ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం నమః శివాయ. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar దంపతులకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి దివ్య చరిత్రను క్లుప్తముగా వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. డెబ్బది రెండు మతమ్ముల నిబ్బరముగా తాన్ జయించె నిటలేక్షణుడై. శంకరాచార్యుల వారు జన్మించే నాటికి భారతదేశము అనేక మతాలతో నిండి మత ప్రవక్తల వివిధ సిద్ధాంతాలతో ప్రజలను కలవరపరిచే మహా విపత్కర స్థితి ఉండేది. అట్టి సమయంలో జ్ఞానప్రదుడైన పరమశివుని అంశతో శంకరాచార్యుల వారు మలయాళ దేశము ఇప్పటి కేరళలోని పూర్ణానదీ తీరములో ఎనిమిదవ శతాబ్దములో ఏడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరమున కాలుడు కూడా అడుగు పెట్టడానికి భయపడే కాలడి గ్రామంలో బ్రాహ్మణ అగ్రహారంలో నంబూద్రి శాఖలోని శివగురువు ఆర్యాంబ దంపతులకు శంకరనామముతో ఉదయించి ప్రజలను మేల్కొలిపి వారి అజ్ఞానాన్ని నిర్మూలించి వారిలో భక్తి జ్ఞానాలను పెంపొందించాడు. ఈ శంకరుల వారు చిన్నతనంలోనే తన పన్నెండవ ఏట తల్లి అనుమతితో నర్మదానదము ఒడ్డున గోవింద భాగవత్పాదుల వారి వద్ద శిష్యునిగా చేరి వేదాలను అభ్యసించి సన్యాసం స్వీకరించి భారతదేశం అంతా కాలినడకన పర్యటించి అనేక మంది పండితులను తన వాదంతో ఓడించి బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసి డెబ్బై రెండు మతాల మత పెద్దలను తన పాండిత్యంతో ఓడించి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించారు. ఈ సిద్ధాంతం ప్రకారం జీవాత్మ పరమాత్మ ఒకటే అని నిరూపించారు. పంచాయతన పూజా విధానాన్ని ప్రచారం చేశారు. శంకరాచార్యుల వారు భారతదేశంలో నాలుగు దిక్కులలో నాలుగు శంకరపీఠాలను స్థాపించారు. తూర్పున పూరి ఒరిస్సా రాష్ట్రంలోను, దక్షిణాన శృంగేరి కర్ణాటక రాష్ట్రంలోను, పడమర ద్వారక గుజరాత్ రాష్ట్రంలోను, ఉత్తరాన బదరి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనూ స్థాపించారు. ఈ నాలుగు పీఠములలోనూ చంద్రమౌళీశ్వర స్ఫటికలింగాలను ప్రతిష్ఠించి శృంగేరిలో శారదామాతను, బదరీలో పూర్ణాగిరిని, పూరిలో దేవి విమలను, ద్వారకలో భద్రకాళి అమ్మను అమ్మవార్లుగా మన శంకరుల వారు ప్రతిష్ఠించి ఇలా అద్వైత వేదాంతాన్ని స్థాపించి ప్రచారం చేసి హిందూ మతాన్ని ఒక్కటిగా చేసి తన ముప్పై రెండవ ఏట ఎనిమిది వందల ఇరవైవ సంవత్సరంలో కేదార్నాథ్ వద్ద శివైక్యం చెందారు. ఇంతటి మహానుభావుణ్ణి ఈ gurupurnima రోజున స్మరించుకుంటూ వీరి జీవితగాథ గురించి రెండవ భాగం నుండి క్లుప్తంగా తెలుసుకుందాము. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.